Amma kosam YouTube ఛానల్లో వీడియో ఎస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసం అనగానే ఉపవాసాలు, దీపాలు, వనభోజనాలు గుర్తుకు వస్తాయి. వీటితో పాటు కార్తీక స్నానం కూడా తలపులోకి వస్తుంది. కార్తీక మాసంలో ప్రాతకాలానే నిద్రలేచి నది, చెరువు, బావుల దగ్గర స్నానమాచరించి దీపారాధన చేస్తారు. ఇక సముద్ర స్నానం చేసేందుకు మన పెద్దలు నిర్దేశించిన 4 మాసాలలోనూ కార్తీకం ఒకటి. అలాంటి కార్తీక స్నానం గురించి మరిన్ని విశేషాలు. కార్తీక పురాణంలో నదీ స్నాన మహత్యం గురించి ప్రత్యేకంగా పేర్కొన్నారు. అధికార గర్వంతో కన్నుమిన్ను కానక ఒకడు, తల్లిదండ్రుల ఆలనాపాలనా చూసుకోక మరొకడు, వ్యసనాలలో మునిగితేలిన ఇంకొకడు బ్రహ్మరాక్షసులుగా మారిన వృత్తాంతం అందులో కనిపిస్తుంది. వీరు ముగ్గురు కూడా నదీస్నాన మహిమ వలన శాపవిముక్తులుగా మారినట్లు కార్తీక పురాణం పేర్కొంటోంది. ఇంచుమించు కార్తీకమాస సమయంలోనే సూర్యుడు తులారాశిలోకి చేరుకుంటాడు. ఇలా సూర్యుడు తులా సంక్రమణంలోకి ప్రవేశించగానే గంగానది అన్ని నదులలోనూ వ్యాపిస్తుందని చెబుతారు. అంటే ఏ నదిలో మునిగినా కూడా అది గంగాస్నానంతో సమానమైన ఫలితాన్ని అందిస్తుంది. కార్తీక మాసంలో చలి తీవ్రత పెరుగుతుంది. దీనిని శరీరం తట్టుకుని నిలబడాలంటే కాలానుగుణంగా దినచర్యను మార్చుకోవలసిందే. ప్రాతకాలంలో చేసే స్నానంతో శరీరం కఫసంబంధమైన దోషాలను తట్టుకునేందుకు సిద్ధంగా ఉంటుంది. కార్తీక మాసంలో చీకటి వేళలు ఎక్కువగా ఉంటాయి. దీంతో జీవగడియారం అస్తవ్యస్తం అయిపోతుంది. ఆకలి మందగిస్తుంది, బద్ధకం పెరిగిపోతుంది. ఉదయాన్నే లేచి తప్పనిసరిగా స్నానం చేయాలనే నియమాన్ని ఆచరించడం వలన జీవనశైల అదుపు తప్పకుండా ఉంటుంది. హరిహరులకు ఇష్టమైన కార్తీకమాసంలో ధర్మాచరణకు సైతం అధిక ప్రాధాన్యత ఉన్న విషయం తెలిసిందే. ఇందుకోసం ఇటు మనసు అటు శరీరము శుచిగా ఉండటం చాలా అవసరం. అందుకు స్నానం విషయంలో తగినంత శ్రద్ధ తీసుకోవలసిందే. భూమితో అనుబంధం ఉన్న నీరు కాని, ప్రవాహంగా సాగుతున్న నీరు కాని స్వచ్ఛంగా ఉంటాయి. అందుకే నది, తటాకం లేదా బావిలోని నీటితో ప్రాతకాల స్నానం చేయమని సూచిస్తుంటారు. ఏది కుదరకపోతే అప్పటికప్పుడు భూమి నుంచి పట్టుకున్న నీటితో స్నానం చేయమని చెబుతారు. నవంబరు నాటికి వర్షాలు తగ్గిపోతాయి. నదుల ఉధృతి తగ్గి గంభీరంగా ప్రవహిస్తూ ఉంటాయి. వాటిలోని మలినాలన్నీ అడుగుకి చేరుకుని నిర్మలమైన నీరు మాత్రమే ప్రవహిస్తుంటుంది. అటు సమృద్ధిగా ఇటు స్వచ్ఛంగా ఉన్న నీటిలో స్నానం చేయాలంటే కార్తీక మాసమే అనువైన సమయం. నవంబరు మాసం తీర్థయాత్రలు చేసేందుకు అనువైన సమయం. అందుకే ఈ మాసంలో ఒక్కసారైనా నదీ స్నానం చేయమంటూ పెద్దలు ప్రోత్సహిస్తుంటారు. అలాగైనా మన దగ్గరలోని పుణ్యక్షేత్రాలను దర్శిస్తామని వారి నమ్మకం. ఇక సముద్ర స్నానం చేసేందుకు మన పెద్దలు సూచించిన 4 మాసాలలో ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, కార్తీకం ఒకటి.
ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు కనుక సముద్ర స్నానం చేస్తే విశేష ఫలితం ఉంటుందని చెబుతారు. కార్తీక మాసంలోని సముద్రంలోకి నదీజలాలు విశేషంగా సంగమిస్తూ ఉంటాయి. పైగా నీరు కూడా వెచ్చగా ఉండి స్నానం చేసేందుకు అనువుగా ఉంటుంది. కార్తీక మాసంలో నీటిమీద చంద్రుని కిరణాల ప్రభావం అధికంగా ఉంటుందంటారు. ఇలా చంద్రకిరణాలను సోకిన నీటితో స్నానం చేయడం వలన అనేక వ్యాధులు నయమవుతాయని చెబుతారు. సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయమని సూచించడం వెనుక ఇదే అంతరార్థం కావచ్చు. అందులోనూ సముద్ర స్నానానికి, పుణ్యక్షేత్రాల్లో నదీ స్నానానికి కూడా ప్రత్యేక రోజులు ఉన్నాయి. మనం ఆశ్వయుజమాసం పౌర్ణమి నుండి కార్తీక మాసం చివరి వరకు చేసే కార్తీక స్నానం గురించి తెలుసుకుందాం. దసరా పండుగ తర్వాత వచ్చే పౌర్ణమి నుంచి మొదలై కార్తీక మాసం పౌర్ణమి వరకు ఒక నెలపాటు తీర్థస్నానం చేయడం వలన ఆధ్యాత్మిక పరంగా చాలా శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు 2 ఘాటీలు అంటే సుమారు ఒక గంట ముందు చేసే తీర్థస్నానాన్ని కార్తీక స్నానం అంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్లడం అసాధ్యమనుకుంటే పుణ్యక్షేత్రాల నుంచి తీసుకువచ్చిన నీటిని ఉపయోగించి స్నానం చేయొచ్చు. అయితే దీనికి ముందు ఒక మంత్ర పయించాల్సి ఉంటుంది. మహావిష్ణోః అనుగ్రహ ప్రాప్త్యర్థం తీర్థస్నానం కరిష్యే అని ఈ క్రింది మంత్రాన్ని జపించి స్నానం చేయాలి. నమః కమలనాభాయ నమస్తే జలసాయిన్ నమస్తేస్తు హృషికేశ గృహానారయం నమోస్తుతే అని చెప్పి ముందుగా అరయాన్ని సమర్పించాలి. కార్తికేహం కరిష్యామి ప్రాతః సన్నం జనార్దన్ ప్రీత్యర్థం తవ దేవేశ దామోదర మహాశయ ధ్యాత్వాహం త్వాం చ దేవేశ జలేస్మిన్ స్నాతు ముద్యతః తవ ప్రసాదాత్ పాపం మే దామోదర విన్యస్యత్తు. ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయాలి. కార్తీక మాసంలో ఈ విధంగా స్నానం చేస్తే సర్వపాపాలు నశించి శ్రీమహావిష్ణువు అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి. నిత్యే నైమిత్తికే కృష్ణ కార్తికే పాపనాశ అనే మంత్రం శాస్త్రాలలో ఉంది. అలాగే ఏదైనా మతపరమైన పనుల నిమిత్తం నిత్యం స్నానం చేస్తే బాహ్య పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల అంతర్గత పాపాలు కూడా నశిస్తాయి. ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత నుదుటిపై తిలకం పెట్టుకోవాలి. వ్రతినః కార్తికే మాసి స్నాతస్య విధివత్ మం గృహానారయం మయాదత్తం రాధయా సహితో హరే. ఈ మంత్రాన్ని చెప్పిన తరువాత తూర్పుముఖంగా నిలబడి ఒక గిన్నెలో నీటిని నింపి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలన్నీ తొలగిపోయిన సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే కార్తీకమాసంలో అష్టాక్షరి మంత్రాన్ని పయించడం ఉత్తమం. అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ.
ఈ మంత్రాన్ని పయించి లక్ష్మీ సమేతుడైన నారాయణుడికి హవిష్యన్న నెయ్యితో అన్నం నైవేద్యంగా సమర్పించి స్వీకరిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. సంతానం లేకపోతే సంతానం కలుగుతుంది. అలాగే కార్తీక స్నానానికి పుణ్యక్షేత్రాలకు వెళ్లడం వల్ల పుణ్యఫలం ఎక్కువ. కార్తీక మాసంలో విష్ణు సంబంధిత పుణ్యక్షేత్రాలలో స్నానం చేయడం విశేషం. కార్తీక మాసానికి ఒక విశిష్టమైన స్థానముంది. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కావటంతో ఈ మాసంలో ఎవరైతే శివుడిని, విష్ణువుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెప్తారు. ఇక కార్తీక మాసం నెల రోజులు రోజూ ఉదయాన్నే స్నానం ఆచరించటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. ఇక కార్తీక స్నానాలతో ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో భక్తులు విశేషంగా పవిత్ర స్నానం చేస్తారు. చాలామంది భక్తులు నదీ స్నానాలు చేసి శివకేశవులను భక్తితో పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరంలో అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటైన కార్తీక మాసంలో భక్తులు శివునికి పత్రం, పుష్పం, ఫలంతోయం సమర్పిస్తారు. చాలామంది భక్తులు సమీపంలోని నదిలో పుణ్యస్నానాలు చేసి దీపాలు వెలిగిస్తారు. కార్తీక మాసంలో నదీ స్నానాలు చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. కార్తీక మాసంలో పై శ్లోకాన్ని చదవలేని వారు ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరి మంత్రాన్ని, ఓం నమశివాయ అంటూ శివుడిని మనసులో తలుచుకుని స్నానం చేసినా అంతే ఫలితముంటుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికి ఒక గంట ముందు చేసే స్నానాన్ని కార్తీక స్నానం అంటారు. చాలామంది ఈ నెలలో పుణ్యక్షేత్రాలకు వెళ్లటం అసాధ్యం అనుకుంటే పుణ్యక్షేత్రాల నుండి తెచ్చిన జలాలను ఉపయోగించి స్నానం చేసినా అంతే ఫలితముంటుంది. కార్తీక మాసంలో ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ లక్ష్మీ సమేతుడైన ఆ విష్ణుమూర్తికి నెయ్యితో చేసిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆరాధించడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం లభించి ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలతో తొలగిపోయి సిరిసంపదలు సిద్ధిస్తాయి. సంతానలేని సమస్యతో బాధపడేవారు కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానమాచరించి ఆ మహావిష్ణువును ఆరాధించటం వల్ల సంతాన సమస్యలు తొలగిపోతాయి. ఏదైనా మతపరమైన పనుల నిమిత్తం స్నానాలు చేస్తే బాహ్య పాపాలు నశిస్తాయి. కాని కార్తీక మాసంలో స్నానం చేయటం వలన అంతర పాపాలు నశిస్తాయి. ఇక ప్రతిరోజు కార్తీక స్నానం చేసిన తర్వాత నుదుటిన తిలకం పెట్టుకోవాలి. ఆపై ఒక చెంబులో నీటిని తీసుకుని తూర్పుకు అభిముఖంగా నిలబడి భగవంతుని మనసులో ధ్యానం చేసుకుని తులసి మొక్కకు నీటిని పొయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లోని సమస్యలు అన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. విష్ణుమూర్తి కటాక్షం లభిస్తుందని నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.